Welcome back to our channel. So అభ్యర్థుల పైన విమర్శలు, సో పర్సనల్ టార్గెటింగ్స్ ఇవన్నీ కనిపించినాయి. సో ఎప్పుడైతే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పేరు ప్రకటించిండ్రో, రౌడీ షీటర్ అండ్ శ్రీశైలం వాళ్ళ నాన్న శ్రీశైలం యాదవ్ బైండ్ ఓవర్, ఇవే ప్రతిపక్షాన్ని బీఆర్ఎస్కు ఒక ఆయుధంగా మారి. కానీ బీఆర్ఎస్ ప్రకటించిన అభ్యర్థి పరిస్థితి ఏంది ఇప్పుడు అంటే, ఇప్పుడు అదే హాట్ టాపిక్. సో ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనే కంటే కూడా గోపీనాథ్ భార్య ఎవరు, ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్సా హక్కు ఉంటుందా, సెకండ్ వాళ్ళకి హక్కు ఉంటుందా, ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. గోపీనాథ్ బ్రతికున్నంత వరకు కూడా ఆయనకు ఫ్యామిలీకి సంబంధించిన ఏ ఇష్యూ బయట ప్రపంచానికి తెలియదు. కానీ ఇవాళ మాత్రం గోపీనాథ్ ఫ్యామిలీ అసలు ఎవరు, గోపీనాథ్ వారసులు అసలు ఎవరు, ఈ మాగంటి సునీత అని చెప్పుకున్నామే, అసలు మాగంటి సునీతనా, అసలు గోపీనాథ్ వైఫేనా కాదా, సో ఇట్లాంటిదే అసలు గోపీనాథ్కి సంబంధించిన భార్య ఎవరు, గోపీనాథ్ తల్లిదండ్రులు ఎందుకు ఆయన అంత్యక్రియల కార్యక్రమంలో కనిపించలేదు, ఎందుకు హాస్పిటల్లో కనిపించలేదు, అండ్ ఆయన ఇంటి దగ్గరికి అందరు పరామర్శించడానికి కనిపించలేదు. సో ఇవన్నీ కూడా ప్రశ్నలకి వాళ్ళే బయటకు వచ్చే సమాధానం చెప్తున్నారు. సో సమాధానం ఎవరైనా చెప్పొచ్చు, కానీ మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఇన్ని రోజుల తర్వాత ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా బయటకు వచ్చిన పరిస్థితి, ఎందుకు మాగంటి సునీతకి టికెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కంప్లైంట్ అటు ఎలక్షన్ కమిషన్కి కావచ్చు అండ్ ఇటు ఎంఆర్ఓకి కావచ్చు ఇచ్చిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సో ఇట్లాంటివన్నీ కూడా డిస్కస్ చేద్దాం. అయితే ఇక్కడ మాగంటి గోపీనాథ్కి సంబంధించిన రెండు కుటుంబాల వెనకాల రెండు రాజకీయ పార్టీలు ఉండి దగ్గరుండి నడిపిస్తున్నారు అనే క్లియర్ కట్ లైన్ అయితే అందరికీ తెలిసే పరిస్థితి. అండ్ మాగంటి సునీతకు సంబంధించి అభ్యర్థిగా బరిలో దింపినప్పటికీ బీఆర్ఎస్ సొంత కుటుంబ సభ్యులే దాన్ని ఒప్పుకోవట్లేదు. సో అదైతే ఫస్ట్ నుంచి కూడా ఒక తలకాయ నొప్పి విషయమే అని చెప్పొచ్చు. ఎందుకంటే మాగంటి సునీతకి ఇవ్వాలి అనేది పార్టీ డెసిషన్, కానీ తన పెద్ద కొడుకుకి ఇవ్వాలి అనేది మాగంటి గోపీనాథ్ తల్లి వర్షన్. సో అక్కడ కూడా ఒక క్లాషెసే కనిపించినాయి. సో ఎపిసోడ్కి తెరబడ్డది అనుకున్నాం, కానీ తెరబడలేదు. ఇంకా కూడా వాళ్ళకుండే ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ కూడా నడి బజార్లో పెట్టుకొని వాళ్ళ పంచాయతీకి కూర్చున్న పరిస్థితి. సో చూద్దాం. So Maganti Gopinath and Sunitha, so వీళ్ళ ఫొటోసే ఆయన రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి, అంటే గత పది సంవత్సరాల బీఆర్ఎస్తో పాటు గతంలో ఉండే టీడీపీ కావచ్చు, అంతకుముందు ఉండే రాజకీయ పార్టీలకు సంబంధించి ఎక్కడైనా ఆయన ఫొటోస్ కనిపించినా చాలా రేర్ కండిషన్లో ఫ్యామిలీతో అటెండ్ అయ్యేది. సో అటెండ్ అయిన సందర్భంలో కూడా సునీత ఫోటో మాత్రమే కనిపించేది. కానీ తను రెండో భార్య అనేది చాలా మందికి షాకింగ్. సో కేవలం మాగంటికి సంబంధించి ఒకే భార్య ఉంది అనుకున్నారు, ఆయన కుటుంబానికి సంబంధించి ఎటువంటి కలహాలు లేవు అని అనుకున్నారు. సో మాగంటి గోపినాథ్ తల్లి కూడా తన పెద్ద కొడుకుకి ఇవ్వాలి టికెట్ అని అనుకున్నప్పుడు, సో కొడుకు మరణించిండు కాబట్టి రెండో కొడుకుకి ఇవ్వాలి అని ఒక తల్లి కోరుకుంది అని అనుకున్నారు. కానీ ఆ విషయం వెనక దాగి ఉన్న నిజాలు ఇంకెన్నో ఉన్నాయని ఒక్కొక్కటిగా బయటపడుతుంది అనమాట. సో ఈవెన్ ఆయన అంత్యక్రియల సందర్భంలో కూడా అండ్ తర్వాత ఎవరైతే పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, ఇక పార్టీకి సంబంధించి ఏ కార్యకర్తలు ఆయనకు ఉండే అనుబంధంతో సినీ రంగంలో కూడా చాలా మంది ప్రముఖులు వచ్చారు పరామర్శించారు. సో అప్పుడు ఇగో ఇదే మాగంటి గోపీనాథ్కి సంబంధించిన ఇగో సునీత, ఇప్పుడే బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్న సునీతకు సంబంధించి, అండ్ వాత్సల్య ఆయన కొడుకు సంబంధించి, అండ్ అక్షర, దీక్ష, సో వీళ్ళకి సంబంధించిన ఇద్దరు ఆడపిల్లలు అండ్ ఒక అబ్బాయి, సో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిండు అబ్బాయి. సో వీళ్ళ ఫ్యామిలీ ఫోటో మాత్రమే వీళ్ళే వాళ్ళ ఫ్యామిలీ అనేది ఎక్స్పోజ్ అయ్యిండ్రు. కానీ నిన్న వాళ్ళ మదర్ వచ్చి షేర్లింగంపల్లి సంబంధించిన ఎంఆర్ఓ దగ్గర విచారణకు హాజరైనప్పుడు ఇది కాదు కదా, దీని వెనకాల ఇంకెంతో ఉంది అనేది అర్థమైంది. అయితే ఎందుకు ఫస్ట్ కొడుకు రాలేదు, ఎందుకు భార్య రాలేదు, ఎందుకు మాగంటి గోపీనాథ్ తల్లి కనీసం ఆఖరి చూపు కూడా నోచుకోలేదు కొడుకుది అంటే దానికి సంబంధించిన వర్షన్స్ కూడా చెప్తున్నారు. ఒక్కసారి ఆ వీడియో విన్న తర్వాత మనం మాట్లాడదాం వాళ్ళ కొడుకు ఏమంటున్నాడు. సో గోపీనాథ్ సంబంధించిన ప్రద్యుమ్న ఫస్ట్ వైఫ్ కొడుకు ఈయన, ఈయన ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి మనం విందాం.
All that right now. ఇప్పుడు lot of things happen since my father's passing. First బెదిరించారు, అవమానించారు, చాలా చేశారు. ఇప్పుడు తగ్గుతున్నారు legally. We have all the legal documents which will do the talking and will walk walk the talk.
Pradyumna మీ ముందుకున్న క్వశ్చన్ ఏంటంటే ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అనేటువంటి క్వశ్చన్ వస్తా ఉంది.
అదే అండి. సో ఇప్పుడు ఫోన్ చేసి దూషిస్తున్నారు, అని చేస్తున్నారు, మానసికంగా వేధిస్తున్నారు.
ఎవరు బెదిరిస్తున్నారు?
So there are lot of names that will come through out later. ఇప్పుడు it's not the time. ఇప్పుడు మాకు ఇంకో డేట్ ఇచ్చారు. సో అప్పుడు once all the things are clear, we will do the talking at that time.
ఇన్ని ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అనేటువంటి క్వశ్చన్ రైజ్ అవుతా ఉంది.
అలాగే ఎలాంటి సంబంధం లేదు మీకు కానీ మీ మదర్తో కానీ మీ ఫాదర్ తో అయితే ఇక్కడ అడ్వకేట్ చెప్పడం అయితే జరిగిందండి. మీకు మీ ఫాదర్ తో ఎలాంటి రిలేషన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు లేదా? ఇప్పటి వరకు మీ ఫాదర్ మీతో మాట్లాడలేదా కనీసం?
నా దగ్గర అన్ని, I have all the chat logs, everything, the call logs or whatever, వాట్సాప్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. I visit him couple of times. ఆయన కూడా నన్ను వచ్చి విజిట్ చేశారు. Relationship between us was always good and yeah, I have all the proof. So the next date is gonna be the final date, hopefully. So అప్పుడు చూసుకోవచ్చు.
అంత్య అంత్యక్రియలకు ఎందుకు రాలేదు అనేటువంటి క్వశ్చన్ వస్తా ఉంది.
అదే నేను చెప్పాను కదా, బెదిరించారని అవన్నీ. సో ఇప్పుడు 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 మా ఫ్యామిలీ చూశారు, మా family is my mother and me.
ఎ- ఎవరు ఎవరు బెదిరించారు?
He was in U S.
Okay.
He was in U S.
చెప్పండి, అసలు మీ అభ్యంతరం Family
Let him talk అండి. Let him talk.
So ఈయన ప్రద్యుమ్న అండ్ ఫస్ట్ వైఫ్ తానే అంటూ ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి. అండ్ దాంతోపాటు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఎప్పుడైతే శేరిలింగంపల్లి ఎంఆర్ఓ డిక్లేర్ చేస్తూ ఇచ్చాడో మాగంటి సునీత పేరు మీద అండ్ వాళ్ళ పిల్లలకు సంబంధించి, సో దాన్ని వీళ్ళు క్వశ్చన్ చేసిండ్రు. అండ్ దాంతోపాటు అభ్యర్థిగా సునీతని ప్రకటించినప్పుడు కూడా అసలు నిజమైన తల్లి తను కాదు, అసలు వైఫ్ కాదు గోపీనాథ్ కంటూ ఒక ట్వీట్ కూడా అప్పుడు ప్రద్యుమ్న చేసింది, చాలా వైరల్ అయింది. ఆ తర్వాత మళ్ళీ కంప్లైంట్ చేయడం, ఆ తర్వాత నిన్న విచారణకు హాజరైంది. సో వాళ్ళ మదర్ ఏం చెప్తుంది అనేది కూడా ఒకసారి మనం విందాం. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ మదర్ కూడా మాగంటి సునీత పైన ఫైర్ అవ్వడంతో పాటు ఏకంగా కేటీఆర్ని కూడా ఒక క్వశ్చన్ అండ్ ఒక విమర్శ కూడా చేసింది. అసలు అది ఏంది అనేది విందాం.
ప్రద్యుమ్నకి ఎట్లా మద్దతు ఎట్లా మద్దతు చెప్తా ఉన్నారు? ఎట్లా ఆయన పోరాటం చేస్తానంటున్నారు చివరి వరకు.
అంటే అతని హక్కులు అతని కొడుకుగా అతని హక్కులు అతనికి రావాలి అంతే. అంత తప్ప మేము ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు గోపీనాథ్ పిల్లలే కాదను, ఎవ్వరు ప్రపంచం మీద ఎవరు కాదంటానికి వీడు గోపీనాథ్ పిల్లడే, వాడి హక్కు వాడికి అంతే.
మరి అసలు గొడవ ఏంటమ్మా?
గవర్నమెంట్ తరపు
లీగల్ లీగల్ హెయిర్ ఇక్కడ ప్రాబ్లం, లీగల్ ఓవర్ అనేటువంటిది క్వశ్చన్ వస్తూ ఉంది కదా.
అది గవర్నమెంట్ చూసుకోవాలి, జడ్జెస్.
అంటే మీరు తెలుసు, మీరు మొదటి నుంచి ఉన్నారు, మీ అబ్బాయే మాగంటి గోపినాథ్.
అవును
ఇట్లాంటి సందర్భంలో మాగంటి గోపినాథ్ మొదటి భార్య మాలినీదేవేనా?
మాలి మాలిని
మీరు మొత్తం ఇష్యూలో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
మాలినీదేవేనా?
నేను ఎవరికి నేను అందరికీ, నా మనవడు వాడు కూడా మనవడు కాబట్టి వాడికి కూడా తగిన ఇది ఇవ్వని నేను అంటాను.
మీరు కలెక్టర్కి కంప్లైంట్ చేశారు కదా, ఏమని చెప్పారు కలెక్టర్కి?
మీరు ఏం చెప్తారు?
మీరు ఏం కంప్లైంట్ చేశారు?
ఒకటి మొదటి భార్యగా మాలినీదేవిగానే మీరు చూసారా స్టార్టింగ్లో? అంటే మా మాటల్లో ఏం చెప్తారు? అవును,
మాలినీదేవే కదా మొదటి భార్య.
మరి సునీత అంటే ఎప్పుడు వివాహం జరిగింది? అసలు ఏంటి వివాదం ఏంటి?
ఏ వివాహం నేను చేయలేదు, వివాహం నేను చేయలేదు.
మీరు
అంటే సునీతతో మీరు వివాహం చేయలేదు, మాలినీదేవితో మీరు వివాహం చేశారు. మాటల్లో చెప్పండి మేడం, ఎప్పుడు ఏ ఇయర్లో గుర్తుందా మేడం మీకు?
అవునండి. ఎవరికి
ఎప్పుడు ఏ ఇయర్లో గుర్తుందా మాలినీదేవితో మ్యారేజ్ అయింది?
మొదట వివాహం మాగంటి గోపీనాథ్ గారికి
వివాహం చేయలేదు, వచ్చింది twenty second twenty third
first
Malinidevi.
first తొమ్ నైంటీ ఎయిట్
మాలినీదేవితో మొదటి భార్య నైన్టీ ఎయిట్లో మీరే దగ్గర నుండి చేశారా?
అన్నీ ఉన్నాయి కదా, నేనేంటి
అంటే అప్పుడు కాదు, విడాకులు విడాకులు కాలేదు కదా మేడం, విడాకులు కాలేదు
మేడం మీరు ఒక
కాదు.
కాకపోయినా ఇప్పుడు సునీత
విడాకులకు పెడితే కూడా డిస్మిస్ అయిపోయింది కాల.
సో అదనమాట
అంటే చెప్తున్నాను.
వాళ్ళ మదర్ విమర్శ ఏంటి అంటే, ఇక్కడ మాలిని దేవితో గోపీనాథ్కి వివాహమైంది, ఆ తర్వాతే గోపీనాథ్ లైఫ్లోకి సునీత ఎంటర్ అయింది. సో మొదటి కొడుకుగా ప్రద్యుమ్నాకి దక్కాల్సిన ఏవి కూడా దక్కలేదు, అందుకనే తాము లీగల్ ఫైట్ చేస్తున్నాము. అండ్ ఈవెన్ సునీత పోటీలో నిలబడుతున్నట్టు అటు ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరు కూడా తెలియడం, అండ్ ఈవెన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు టికెట్ కన్ఫర్మ్ చేసినప్పుడు కూడా మాగంటి సునీతకి మేము టికెట్ ఇస్తున్న విషయం కూడా తనకి అసలు తెలియనే తెలీదు, అందుకనే తాము ఎక్కడ కూడా కనిపించట్లేదు, ఇది అన్యాయం అని ఆరోపిస్తున్నారు. ఇంకా అసలు ఆఖరి చూపు కూడా మేము తన కొడుకుది నోచుకోలేదు. అండ్ ప్రద్యుమ్న కూడా యుఎస్ నుంచి రాలేకపోయాడు అంత్యక్రియలకి. తన తండ్రిని ఆఖరి చూపు చూడాలి అని కోరుకున్నప్పుడు కూడా చాలా పార్టీల నుంచి, పొలిటీషియన్స్ నుంచి వాళ్ళకి బెదిరింపులు వచ్చాయి అని చెప్తున్నారు. సో ఆ బెదిరింపులు ఎవరు చేశారు అనే ప్రశ్నకు మాత్రం సమాధానం లేదు. అయితే మళ్ళీ నవంబర్ ఇరవై ఐదు తారీఖున ఏదైతే మళ్ళీ రాబోతున్నారో సో ఆ సమయంలో వాళ్ళకి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ కూడా, సో మాగంటి గోపీనాథే తన తండ్రి అనే ప్రూఫ్స్ కూడా ప్రద్యుమ్న దగ్గర ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను మళ్ళీ మీ ముందు పెడతాను అనైతే ఒక అస్త్రంగా వదిలి వెళ్ళిండ్రు. సో ఇదంతా కూడా ఒక హాట్ టాపిక్ అయింది. సో మాగంటి సునీత గెలుస్తుందా లేదా, సానుభూతి ఓట్లు పడతాయా, లేదంటే మాగంటి గోపీనాథ్ చేసిన డెవలప్మెంట్ వల్ల డివిజన్స్లో ఓటర్లు ఆ సానుభూతితో ఓట్లేస్తారా? ఇవన్నీ ఇష్యూస్ పక్కకు పోతే అసలుకి వాళ్ళ మాగంటి సునీత ఎవరు అనే ప్రశ్నకు మాత్రం సమాధానం అటు ఇంత ఇష్యూ జరుగుతున్నా కూడా నిన్న లీగల్ టీంతో తన పెద్ద కూతురైన దీక్ష వచ్చినప్పటికీ కూడా ఎట్టు ఎవరితో ఏమి సమాధానం చెప్పని పరిస్థితి. మాగంటి సునీతకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇప్పటి వరకు నోరు విప్పని సందర్భం చూస్తున్నాం ఈ ఇష్యూలో. సో ఎందుకు ఇంత చర్చనీయాంశం అవుతుంది? అండ్ దాంతోపాటు నిజంగానే లీగల్గా ఎటువంటి రైట్స్ మాగంటి సునీతకి లేవా అనే కోణంలో కూడా ప్రజల్లో వెళ్ళిపోతుంది. సో దీని సమాధానం ఏం చెప్తారో చూడాలి. అండ్ దాంతోపాటు మాగంటి గోపినాథ్ తల్లి మాట్లాడుతూ మహానందిని తను ఒక ఘాటైన విమర్శ చేసింది. అసలు నిజంగా తన కొడుకు డెత్ కూడా ఒక మిస్టరీయే. సో ఆ మిస్టరీని ఛేదించేది ఎవరు? సో ఈ మిస్టరీకి సమాధానం కేటీఆరే చెప్పాలి. ఎందుకంటే ఆఖరిగా ఐసీయూలో ఉన్నప్పుడు, వెంటిలేటర్ పైన ఉన్నప్పుడు తన కొడుకును చూడాలి అని తను అడిగినప్పుడు కూడా తన కొడుకుని చూపించలేదు. అండ్ ఆయన చనిపోయాడని మాట మాత్రమే డిక్లేర్ చేసిండ్రు. అంత్యక్రియలకు కూడా తమన్ని దూరంగా ఉంచరు. ఇదంతా కూడా పార్టీల పొలిటీషియన్స్ మా ఫ్యామిలీతో ఒక ఇబ్బందికర సిచ్యువేషన్స్ మాకు తీసుకొచ్చాయి అనైతే తను బయటకు వచ్చి చెప్తుంది. అయితే తన ఫుల్ సపోర్టు అండ్ దాంతోపాటు లీగల్గా ఉండే మాలని అండ్ దాంతోపాటు ప్రద్యున్నకే ఉండబోతున్నాయి. సో వాళ్ళు మాగంటి గోపినాథ్ పిల్లలే, వీళ్ళు మాగంటి గోపినాథ్ పిల్లలు అయినప్పటికీ కూడా మొదటి భార్యగా ఉన్న వాళ్ళకి మాత్రమే నా సపోర్ట్ ఉంటుంది అనేది అయితే క్లియర్గా చెప్పింది. సో ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అన్నీ కూడా గతంలో ఉండుంటాయేమో, కానీ ఎలక్షన్ సమయంలో వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడడం అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా కూడా మారుతుంది.